Gunde Ninda Gudi Gantalu serial రోజు రోజుకు కొత్త ట్విస్ట్లతో ఆకట్టుకుంటోంది. ఇక ఆగస్టు పదిహేనవ తేదీ నాలుగు వందల ఎనభై తొమ్మిదవ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. రోహిణికి కొత్త సమస్య వస్తుంది. మీనా తన తల్లిగారి ఇంటికి వెళుతుంది. ఈ సందర్భంగా అక్కడ తన తల్లి పార్వతికి జ్వరం వస్తుంది. దాంతో రెస్ట్ తీసుకోమని సూచనలు చేస్తుంది. ఇక అదే సమయంలో మీనా తమ్ముడు శివ ఫైనాన్షియర్ గుణతో కలిసి అక్కడికొస్తాడు. గుణతో శివను చూసిన మీనా మండిపడుతుంది. అసలు నిన్ను గుణతో తిరగవద్దని ఎన్నిసార్లు చెప్పాను అని ప్రశ్నిస్తుంది. నీకు కూడా మా తమ్ముణ్ణి వదిలేయమని చాలాసార్లు చెప్పాను, అయినా నువ్వు వినడం లేదు. మరోసారి నా తమ్ముడు శివతో కలిసి నువ్వు కనిపిస్తే ఏమాత్రం ఊరుకోను అని గుణను మీనా హెచ్చరిస్తుంది. ఈ తాగుబోతుతో నీకు పనేంట్రా అని తమ్ముడు శివను మీనా తిడుతుంది. ఎన్నిసార్లు చెప్పినా నువ్వు వినడం లేదెందుకు అని నిలదీస్తుంది. శివ నేను కేవలం ఫ్రెండ్స్ మాత్రమే అని గుణ చెప్పే ప్రయత్నం చేసినా మీనా పట్టించుకోదు. ఇక తాగుబోతని మీనా తనను అవమానించడంతో గుణ హర్ట్ అవుతాడు. ఎలాగైనా మీనాపై పగ తీర్చుకోవాలని అనుకుంటాడు. ఏదైనా అవకాశం రాకపోతుందా అని మనసులో అనుకుంటూ వెళ్ళిపోతాడు. మరోవైపు బాలుకు సోది చెప్పేవాళ్లు బాలుకి ఆ ఒక్కరోజు ఏమాత్రం బాగలేదని చెప్తారు. తన నోటి దురద వల్లే సమస్యలు ఇరుకునే ప్రమాదం ఉందని అంటారు. ఈ రోజు ఎవరితోనూ గొడవ పెట్టుకోకు అని అంటాడు. ఇక బాలు స్నేహితులు కూడా ఆ ఒక్కరోజు ఇంటికి వెళ్ళిపోమని, తిని పడుకోమని సలహా ఇస్తారు. బాలు కూడా అదే విషయాన్ని ఆలోచిస్తూ ఉంటాడు. అదే సమయంలో తనకు పూలమాలలో ఆర్డర్ ఇచ్చిన రాజకీయ నేత కాల్ చేసి వెంటనే రమ్మనంటాడు. ఓవైపు నువ్వెక్కడికి వెళ్లకు అని స్నేహితులు చెబుతున్నా పట్టించుకోడు. ఇక బాలు వెంటనే ఆ పొలిటీషియన్ దగ్గరకు వెళతాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇక ఇప్పుడు ఆగస్టు పద్దెనిమిదో తేదీ నాలుగు వందల తొంభైవ ఎపిసోడ్ లో ఏం జరిగిందంటే, బాలు ఆ పొలిటీషియన్ దగ్గరకు వెళ్లగానే బాలును తన స్నేహితుడికి పరిచయం చేస్తాడు. తన మిత్రుడు బెంగళూరులో వ్యాపారం చేస్తున్నాడని చెప్తాడు. ఇక క్వారీల బిజినెస్ చేస్తున్నానని వివరిస్తాడు. ఇక ఈ వ్యాపార పనుల్లో తిరిగేందుకు కొత్త కారు కొంటానని అంటాడు. వ్యాపార పనుల్లో తిరిగేందుకు కొత్త కారు కొంటానని అనడంతో కొద్ది రోజులకు కొత్త కారు ఎందుకు అని సెకండ్ హ్యాండ్ లో ఒక మంచి కారు చూపించమని బాలుని అడుగుతాడు. దాంతో బాలు సరే అని తాను కారు కొనుక్కున్న కన్సల్టెన్సీకే వారిద్దరినీ తీసుకువెళ్తాడు. తాను కారు కొన్న కన్సల్టెన్సీకే వారిద్దరినీ తీసుకువెళ్తాడు. అయితే అక్కడ అప్పటికే మనోజ్ ఉంటాడు. మనోజ్ కూడా ఒక కారు తీసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక ఉదయం నుంచి కన్సల్టెన్సీలో ఉన్న సెకండ్ హ్యాండ్ కార్లన్నింటినీ చూస్తాడు. ఆ ఓనర్, నువ్వు కారు కొంటావా లేదా? సెకండ్ హ్యాండ్ కార్లన్నాక ఇలాగే ఉంటాయి, నచ్చితే కొను, లేకుంటే కొత్త కారు కొనుక్కో అని మండిపడతాడు. లేదు లేదు, నేను ఈ కారును ఎంపిక చేసుకున్నాను, ఇదే తీసుకుంటాను అని అంటాడు మనోజ్. కానీ నా భార్య కూడా ఓసారి చూసిన తర్వాత అడ్వాన్స్ కట్టేస్తాను అని అంటాడు. సరే త్వరగా రండి అని చెప్తాడు ఓనర్. ఇక మనోజ్ రోహిణిని రిసీవ్ చేసుకునేందుకు బయటికి వెళతాడు. అదే సమయంలో బాలు ఆ పొలిటీషియన్ తీసుకుని అదే కన్సల్టెన్సీలో మనోజ్ సెలెక్ట్ చేసిన కారునే ఎంపిక చేస్తాడు. కన్సల్టెన్సీ ఓనర్ బాలుకి బాగా తెలియడంతో వెంటనే కారునిచ్చేందుకు ఒప్పుకుంటాడు. ఇక పేమెంట్ కూడా సింగిల్ హ్యాండ్ లో ఇస్తానని చెప్తాడు. కానీ అప్పటికే ఒక బిజినెస్ మ్యాన్ ఈ కారును చూశాడని బాలుతో ఓనర్ చెప్తాడు. ఆయనతో నేను మాట్లాడి ఒప్పిస్తాను అని అంటాడు. ఇంతకీ ఎవరతను అని బాలు తెలుసుకుంటాడు. మనోజ్ అని తెలియడంతో షాక్ అవుతాడు. ఇక ఈయనైతే కారు డౌన్ పేమెంట్ కడతాడేమో, ఈఎంఐ మాత్రం గ్యారంటీ లేదని చెప్తాడు. అదే నేను తీసుకొచ్చిన సార్ వాళ్ళు ఫుల్ పేమెంట్ కట్టేసి కారు తీసుకువెళ్తారు అని అంటాడు. ఇక మనోజ్ ఆ కారే తనకు కావాలని ఎంత ప్రయత్నించినా కూడా సదరు కారు కన్సల్టెన్సీ ఓనర్ ఇవ్వడు. బాలు చెప్పినట్టుగానే పొలిటీషియన్ కే ఇస్తాడు. దాంతో మనోజ్, రోహిణి బాలుపై రగిలిపోతారు. కారు కొన్న తర్వాత భోజనం చేద్దామని మధ్యలో ఒక రెస్టారెంట్ దగ్గర ఆగుతారు. ఇక బాలును కొంచెం మందు తీసుకుందాం రమ్మని అంటారు. కానీ బాలు నేను రాను అని చెప్పి రెస్టారెంట్ బయటే ఉంటాడు. త్వరగా వస్తామని చెప్పిన వాళ్ళు ఎంతకీ బయటికి రారు. అదే సమయంలో బాలుకి ఒక లాంగ్ రైడ్ పడుతుంది. దాంతో వెంటనే వెళ్లాల్సిందని ఆ పొలిటీషియన్ తో చెప్పడానికి రెస్టారెంట్ లోపలికి వెళ్తాడు బాలు. అక్కడ బాలుని చూసిన గుణ మీనా మాటల్ని గుర్తు చేసుకుంటాడు. నన్నే తాగుబోతంటుందా, ఇప్పుడు బాలుని తాగుబోతుగా మార్చేస్తాను అని అనుకుంటాడు. ఇక బాలు అక్కడ తాగకపోయినా వాళ్ళతో కలిసి కూర్చున్నందుకు, వారికి మందు కలిపి ఇచ్చినందుకు బాలునే తాగుతున్నాడని అర్థం వచ్చేలా వీడియో తీస్తాడు. కాలు అడ్డం పెట్టి కింద పడిపోయేలా చేసి తాగుతున్నట్టు వీడియోలో చూపిస్తాడు. ఆ వీడియోను సోషల్ మీడియాలో పెట్టి బాలుని తాగుబోతుగా ముద్ర వేయాలని అనుకుంటాడు. ప్రోమోలో ఆ వీడియో ద్వారా బాలు తాగుబోతని ఇంటా బయట ప్రచారం జరుగుతుంది. దీంతో బాలు కారును ట్రాఫిక్ పోలీసులు కూడా లాక్కెళ్లిపోతారు. ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్ కు వాయిదా పడింది.